My dear friends, welcome to our YouTube channel Sri Sri Logics and Tricks. Previous వీడియోలో తారీఖుల్లో తెలంగాణ ఒక మంచి పుస్తకాన్ని మీకు పరిచయం చేశాను. ఈ వీడియోలో కూడా తెలంగాణ గ్రూప్స్ కానీ అన్ని అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరూ కూడా మరొక మంచి పుస్తకాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో అందిస్తున్నాను. చూడండి, తెలంగాణ రాష్ట్ర సాధనకు సంబంధించిన ఉద్యమ డైరీ. ఇది రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఏ సంఘటనలు జరిగాయి వరుసగా అనేది ఈ పుస్తకంలో పిట్టల రవీంద్ర గారు రచించడం జరిగింది. ఈయన పిట్టల రవీంద్ర గారు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఒక ప్రముఖ వ్యక్తి. ఆయనకు రచనలు ఉన్నాయి. దానికి సంబంధించి కూడా కోదండరామ్ గారు వివరించడం జరిగింది. చాలా మంచి పుస్తకం ఇది. Telangana public service commission prepare అయ్యే అభ్యర్థులందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ మానుకోట ప్రతిఘటన, జగన్ వచ్చినప్పుడు, ట్యాంక్ బండ్ పై మిలియన్ మార్చు అంటే చాలా పబ్లికేషన్స్లో ఏం చేశారంటే ఈ తెలంగాణ ఉద్యమానికి సంబంధించి ఈ డైరీని డేట్స్ వారికి ఇవ్వడం జరిగింది, ఏ సంఘటన ఎప్పుడు జరిగిందని. కానీ ఒక సింగిల్ లైన్లో ఎప్పుడు ఏ రోజు ఏం జరిగింది అనేది మాత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఈ పుస్తకంలో అలా కాదు, ఆ డేట్ ఇచ్చినప్పుడు ఆ ఏ సంఘటన ఎందుకు జరిగింది అనేది దాన్ని ఒక కూలంకషంగా ఒక ప్లేబ్యాక్ రూపంలో వివరించడం జరిగింది. ముఖ్యమైన పరిణామాలన్నీ కూడా అంటే తెలంగాణ ప్రీజోన్కి సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు దగ్గర నుంచి మొత్తం మనకి తెలంగాణ రాష్ట్ర సాధన వరకు ఒక బ్రీఫ్గా ఇవ్వడం జరిగింది. ఇది ఒక ఫ్లో చార్ట్ లాగా మొత్తం ఇక్కడ ఇచ్చారు తెలంగాణ ఏర్పాటు బిల్లు వరకు. తర్వాత దీన్ని వరుసగా చూసినట్లయితే ఇంకా అక్టోబర్ తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది నుంచి స్టార్ట్ అయ్యాయి వరుసగా ప్రీజోన్ వివాదం దగ్గర నుంచి. ఇలా చూసుకున్నట్లయితే ప్రతిదీ కూడా ఒక బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఉంది, ఒక్కటే లైన్ కాకోకుండా దానికి సంబంధించిన ప్రతిదీ కూడా ఉంది. నా రక్తం నా తెలంగాణ గిన్నీస్ రికార్డు, ఇది గత ప్రీవియస్ గ్రూప్ ఎగ్జామ్లో కూడా ఇవ్వడం జరిగింది. నా రక్తం నా తెలంగాణ నినాదం ఎవరు ఇచ్చారు? ఏబీవీపీ వాళ్ళు ఇక్కడ చేపట్టడం జరిగింది ఈ తెలంగాణ వ్యాప్తంగా. చూడండి, జనవరి ఒకటి రెండు వేల పదిలో అంటే దీనికి సంబంధించి చూడండి ఒక పారాగ్రాఫ్ ఇచ్చారు, చాలా చాలా బాగుంది. దానికి సంబంధించి ఏం జరిగినా కానీ బగ్గుమన్న ఓయు, ఇక్కడ ఏం జరిగింది, శ్రీకృష్ణ కమిటీ నివేదిక పైన బగ్గుమన్న ఓయు అని ఇదంతా కూడా ఎక్స్ప్లెనేషన్ ఒక పేజీ ఇవ్వడం జరిగింది. ఇది చాలా బాగుంది. ఫిబ్రవరి మిలియన్ మార్చ్ సంబంధించి సహాయ నిరాకరణ సంబంధించి ఇవన్నీ కూడా చూడండి, చాలా చాలా కీలకంగా ఉంది. సహాయ నిరాకరణ విరమణ ఎప్పుడు విరమించారు, ఎందుకు విరమించారు, దానికి గల కారణాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అంటే ఇక్కడ మిలియన్ మార్చ్ పదకొండు మిలియన్ మార్చ్ సందర్భంగా ఏం జరిగింది, ఇక్కడ మిలియన్ మార్చ్ ఎప్పుడు ప్రకటించారు, ఇవన్నీ కూడా చూడండి. మిలియన్ మార్చ్ ప్రశాంతమే కేంద్ర హోంశాఖ అంటే మిలియన్ మార్చ్ చాలా పుస్తకాల్లో మిలియన్ మార్చ్ పదో తారీఖు ప్రారంభమైంది ట్యాంక్ బండ్ మీద. చాలా పుస్తకాల్లో కొంచెం ఒక లైన్ ఇచ్చేసి వదిలేశారు. కానీ అసలు మిలియన్ మార్చ్ ఎందుకు జరిగింది, దాని మీద జరిగిన పరిణామాలు ఏంటి, అవన్నీ కూడా చాలా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇవి కనుక చదివినట్లయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే పరీక్షల్లో దాదాపు తెలంగాణ చరిత్ర ఉద్యమానికి నూట యాభై నుంచి రెండు వందల మార్కుల దాకా కేటాయించడం జరిగింది. అన్ని అటు ఉద్యమం కావచ్చు, చరిత్ర కావచ్చు, అన్ని పేపర్లలో అంటే వెయిటేజ్ దాదాపు రెండు వందల యాభై మార్కుల దాకా ఉంది. ఇది కనుక చదివినట్లయితే చాలా చాలా ఉపయోగపడుతుంది. మీరు చాలా పుస్తకాలు చదివి ఉండొచ్చు, వి ప్రకాష్ కావచ్చు, అకాడమీ కావచ్చు, పిఎన్ఆర్ కావచ్చు, ఎనీ అదర్ పబ్లికేషన్ కావచ్చు. కానీ ఈ ఉద్యమ డైరీని చాలా డీటెయిల్గా రాయడం జరిగింది. యాక్యురసీ ఇన్ఫర్మేషన్ ఉంది కావున ఈ పుస్తకాన్ని ఒక రిఫరెన్స్గా కూడా ఉపయోగపడుతుంది. చదవని ఫ్రెండ్స్, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇది తెలంగాణ ఉద్యమ డైరీ చూడండి, రెండు వేల తొమ్మిది పద్నాలుగు వరకు పిట్టల రవీంద్ర గారు రాసింది. చాలా మంచి పుస్తకం, మీ అందరికీ చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది, వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. అన్ని బుక్ స్టోర్స్లో అవైలబుల్గా ఉంది. Okay friends, thank you, thank you very much.